Kakinada జిల్లాలో Subhadrayyamma peta గ్రామ కొండపై అతిపెద్ద బాబావారి విగ్రహం చతుర్ముఖ ఆకారంలో జిల్లాలోనే ఎక్కడ లేని అతిపెద్ద పొడవున బాబావారి విగ్రహం ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. గ్రామంలో వనుములమ్మ కొండపై దాదాపు పదిహేను సంవత్సరాల కిందట ఇక్కడ సాయి భక్తులు బాబావారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దీంతో ఇక్కడ బాబావారి చెవిలో మూడు కోరికలు చెబితే తప్పక తీరుస్తాయని తీరుతాయని ఎంతో విశ్వాసంతో భక్తులు చెబుతూ ఉంటారు. గురువారం పర్వదినాల్లో పెద్ద ఎత్తున భక్తులు ఈ దివ్యక్షేత్రానికి చేరుకుని బాబావారిని దర్శించుకుంటారు. నాటి కాలం నుంచి ఇప్పటివరకు కూడా ప్రతి గురువారం ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు అత్యంత ఘనంగా జరుగుతూ ఉంటాయి. అటువంటి దివ్యక్షేత్రంలో మార్చి ఐదవ తేదీన బాబావారికి సంబంధించిన వార్షికోత్సవం, పదహారవ వార్షికోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ నిర్వాహకులు సాయి భక్తులు తెలియజేశారు. ఉదయాన్నే బాబావారికి పంచామృతాభిషేకం, అనంతరం ప్రత్యేక హారతులు, ఇక పది పది గంటల నుంచి ప్రత్యేక సంకీర్తన కార్యక్రమాలు, పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, అనంతరం వేలాదిగా తరలి వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ, మధ్యాహ్నం మూడు గంటల స్థానిక Subhadrayyamma peta గ్రామస్తులచే ప్రత్యేక కోలాట కార్యక్రమాలు, ఆరు గంటలకు సంధ్యాహారతి, ఇలా విశేష కార్యక్రమాలు మార్చి ఐదు జయ మంగళవారం అత్యంత ఘనంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్యేక పేరుగాంచిన చిన్నషిరిడి క్షేత్రం నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు ఆళ్ల నాగేశ్వరరావు గురుసాయి తెలియజేశారు. ఈ సందర్భంగా సాయి భక్తులంతా ఈ చక్కని కార్యక్రమంలో పాల్గొని బాబావారి దివ్య కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఇప్పటికే ఈ దివ్యక్షేత్రంలో గురువారం రోజులు అన్నప్రసాదం నిర్వహించాలంటే ముందే చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంత విధంగా ఈ దివ్యక్షేత్రంలో అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అటువంటి దివ్యక్షేత్రంలో ఇంకా వార్షికోత్సవం అనేసరికి దాదాపుగా పది నుంచి పదిహేను వేల మంది పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారందరికీ ప్రత్యేక ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారు. ప్రకృతి సోయగనుడు కొండపై ఈ దివ్యక్షేత్రం విరాజిల్లుతూ ఉంటుంది. కాబట్టి భక్తులంతా కూడా దర్శించుకుని బాబావారి ఆశీస్సులు నిండుగా పొందాలని ఆలయ నిర్వాహకులు కోరుతున్నారు. ప్రత్యేకంగా మార్చి ఐదవ తేదీ మంగళవారం పెద్ద ఎత్తున హాజరై బాబావారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పొన్నులమ్మ తల్లి కొండపై చిన్నపిల్లలతో చిన్న షిరిడీగా కట్టించుకొని దినదినాభివృద్ధి చెందుతూ ఈనాడు పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకొని పదహారో సంవత్సరంలో అడుగుతున్న శుభ సందర్భంగా బాబావారికి రేపు మార్చి ఐదో తారీఖున సాయి భక్తుల సహాయ సహకారములతో భారీ అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం కాకడహారతి, తదనంతరం పాలాభిషేకం, తర్వాత సాయి గణపతి మృత్యుంజయ నవగ్రహ హోమం చేయడం జరుగుతుంది. పదకొండు గంటలకు Subhadrayyamma peta వారిచే కోలాటం, అలాగే పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, పన్నెండున్నరకు సాయి భక్తుల సహాయ సహకారంతో గారి గ్రామ ప్రజలు సాయి భక్తుల సహాయ సహకారములతో భారీ అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కటి కూడా మనది కాదండి, బాబా గారు తెచ్చుకుంటున్నారు, మేము చేసి పెడుతున్నాం. అందరికీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేయని ప్రతి ఒక్కరికి కూడా కోరిన కోరికలు తీర్చే కర్పతరుపుగా ఉండి ఈ రోజున దినదినాభివృద్ధి చెందుతూ ఏ ఒక్కటి కూడా నేను తెచ్చుకోవాలనుకోకుండా ఆయనే తెచ్చుకొని ఇక్కడ కార్యక్రమాలన్నీ జరిపించుకున్నటువంటి చిన్నశ్రీడి సాయినాథునికి శిరస్సు వంచి ఒక ఆలయ ధర్మకర్తగా శిరస్సు వంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
నా పేరు పూజిత, నేను తుని నుంచి వచ్చాను. ఇక్కడ చాలా పవర్ఫుల్ దేవుడు ఇక్కడ సాయిబాబా. నాకు అసలు తెలియదు ఇక్కడ ఏటో అనుకున్నాను, కానీ ఏం జ ఏం కోరుకుంటే జరుగుతుంది. నేను చదువులో చాలా వెనప వెనకబడి ఉన్నాను. ఇక్కడ వచ్చి కోరుకున్నాను, అన్ రిజల్ట్ బాగా కనిపించింది. ఇక్కడ సాయిబాబా పెద్ద విగ్రహం ఉంది వెనకాతల, అది కూడా చూపిస్తారు.
చాలా.
ఇంకా ఈ ప్రాంతం మొత్తం భక్తులు ఏం కోరుకుంటే జరుగుతుంది.